నల్లూరి జిల్లాలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటన పవన్ కళ్యాణ్ శనివారం పర్యటించి పదహారు కోట్ల వ్యయంతో నిర్మించనున్న రహదారి నిర్మాణం పనులకు భూమి పూజ చేశారు అనంతరం పవన్ కళ్యాణ్ మాట్లాడారు జాయింట్ సెక్రటరీ వారికి కూడా ఒకటి చూపాను నా పిఎస్ మసూదన్ గారికి కూడా ఒకటి చూపాం మీరు ఈ రోడ్డు వేసే లోపు ముందు కనీసం ఈ రోడ్డుని రోడ్ రోలర్లు పెట్టి కొంచెం శుభ్రంగా నడిచేలా చేయమని కోరుకుంటున్నా నేను అది ఆదేశించాను ఎందుకంటే టెండర్ కాల్ఫర్ చేసి రోడ్ వేయడానికి కొన్ని నెలల సమయం తీసుకుంటుంది కాబట్టి ఈ లోపునే మీరు అవసరమైతే మీరు కొంత మనరగా నిధుల్ని మళ్ళీ దానికి దానికై వెచ్చించి కనీసం మెయిన్ రోడ్డు వచ్చేలా తొమ్మిది కిలోమీటర్ల బీటీ రోడ్ వచ్చే లోపు మట్టి రోడ్డుని బలమైన మట్టి రోడ్ ఏమని చెప్తా ఉన్నాను ఇది ఇంకా ఈరోజు తుఫాన్ అయితే ఉంది కానీ రోజు ఇప్పటికి శీతాకాలం కాబట్టి అందుకని రోడ్డు ఏమని మరి చెప్పాను దాన్ని కూడా నేనే దగ్గరుండి ఉప ముఖ్యమంత్రి పేషీ నుంచి నేనే దీన్ని పర్యవేక్షిస్తాను నేను మొన్న కొంచెం కూర్చోవాలి మీరు అందరూ అక్కడ మొన్న ముఖ్యమంత్రి గారితో గౌరవ ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారి ఆఫీస్కి వెళ్ళి ఆయన పేషికెళ్ళి ఒకటి తెలియజేశాను సార్ డెబ్బై సంవత్సరాల మన మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఇంకా పిల్లలు ఇబ్బంది పడతా ఉన్నారు మన్యం ప్రాంతంలో రోడ్లు లేవు ఎట్లాన మీరు అంటే నిధులు కొరత ఉన్నప్పటికీ గత ప్రభుత్వం డబ్బులు సంపూర్ణంగా చేసింది మీకు మద్యం మీద ధర పెంచి దాని మీద కూడా డబ్బులు చేసుకున్నారు పాతిక వేల కోట్లు భవిష్యత్తులో ఇంత తాగుతారని చెప్పి దాని మీద కూడా డబ్బులు తీసుకున్నారు దాదాపు ఎన్నో వేల దాదాపు పదిహేను ఇరవై వేల కోట్ల రూపాయలు అప్పులు తీసుకున్నారు ముఖ్యంగా మూడు జిల్లాలకు సంబంధించిన ఆస్తుల మీద ఇవన్నీ డబ్బులు తీసుకొని కూడా రోడ్డు వేయలేదు మరి ఏం చేశారు అభివృద్ధి అంటే మీరు ఆలోచించండి ఒక్క గత కాలంలో ఒక్క ఒక మంత్రినా వచ్చాడా మీరు చెప్పండి ఈ రోజున నేను అధికారం రాకముందు ప్రజల్లో ఉన్నాను అధికారం వచ్చిన తర్వాత కూడా నేను మీ కోసమే పనిచేస్తాను ఇక్కడున్న యువతకి యువతకి నేను ఇదే మీకు మాటిస్తున్నాను ఈ రోజున మన సాలూరు నుంచి నేను ఒకటే మాటిస్తున్నాను నేను మన మన్యం ప్రాంతాలు యువతకి ఉపాధిలు కల్పించేలాగా టూరిజం వైపు కానీ చాలా ఇక్కడికి మీకు ఉపాధి అవకాశాలు కల్పించేలా నేను ఇక్కడున్న స్థానిక రాజకీయ నాయకులు అన్ని పార్టీల రాజకీయ నాయకులతో పాటు మన జా మన గిరిజన వర్గ పెద్దలతోటి అందరితో మాట్లాడి ఒక బలమైన పరిష్కార మార్గం తీసుకుంటాం అందుకే నేను ప్రతి రెండు నెలలకు ఒకసారి మూడు రోజులు పర్యటన పెట్టుకుంటాను మన జిల్లాలో అలాగే మనకి ముఖ్యమంత్రి గారికి ఒకటే చెప్పాను దాదాపు నాలుగు వేల గిరిజన తాండాలకి రోడ్లు కావాలి పంచాయతీలు క్రమంగా చూసుకుంటే నాలుగు వందల పంచాయతీలే కానీ గ్రామాల మటుకు దాదాపు నాలుగు వేల తాండాలు ఉన్నాయి ఇరవై మంది నివసించే నలభై మంది నివసించే ప్రతి ఒక్కరికి రోడ్డు వేయడానికి కష్ట సాధ్యం కనుక ముందు మనం మూడు విడతలు చొప్పున అనుకున్నాం ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొచ్చింది ప్రధానమంత్రి గారి దృష్టికి మేము తీసుకెళ్ళబోయేది ఎక్కువ మంది కనుక మీరు తొందరగా రోడ్లు రావాలి అంటే ఇరవై మంది ఇరవై మంది ఒక చోట కాకుండా కనీసం రెండు వందల మంది మూడు వందల మంది ఒక చోట మీరు అందరూ ఉండగలిగితే రోడ్లు వెంటనే వచ్చేస్తాయి కాబట్టి సమస్య ఏమవుతుందంటే జనాభా తక్కువ అవడం వల్ల డబ్బులు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చాయి మనం అన్ని మిగిల్చుకొని ఈరోజు చేస్తున్నాం ఈ రోజున నేను మనం నరేగా మీరు ఇలా అరిచి మీ అభివృద్ధి మర్చిపోతున్నారు మీరు అరిచి సినిమాలు సరదా నిజంగా మనస్ఫూర్తి చెప్తున్నా మీకు సినిమాలకి రావాలన్న రోడ్లు ఉండాలి కదా అలాగే మీరు ఉపాధి అవకాశాలు కావాలన్నా డబ్బులు ఉండాలి డబ్బులు రావాలంటే ఎక్కడి నుంచి చేస్తాం వెనకాల పెరట్లో చెట్లు కొడితే డబ్బులు వస్తాయా మనం ఏదో స్కిల్ నేర్చుకోవాలి ఒక సమర్థత నేను ఉండాలి దానికోసం మనం సంపూర్ణమైన ప్రయత్నం చేస్తా ఉన్నా నేను మీకు ఈరోజు మాటిస్తున్నా నేను రెండు వేల పదిహేడులో చెప్పినప్పుడు మాట ఇచ్చాం వెనక్కి వెళ్ళాం నిలబడ్డాం అలాగే ఈ రోజున ఇంకో మాటిస్తున్నాం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి తరపు నుంచి కానీ కూటమి ప్రభుత్వం తరపు నుంచి కానీ మన మంత్రివర్గ సహచరులు కానీ ఎమ్మెల్యేల తరపు నుంచి నేను ఒకటే మాటిస్తున్నా ఇక్కడికి ఈరోజు వచ్చి ఈ రోడ్ల కోసమే రాలేదు నేను మీ కష్టాలు తెలియాలి మీ బాధలు తెలియాలి నేను ఉన్నా ఈ రోజున అలాగే యువతకి ఉపాధి అవకాశాలు కల్పించాలంటే మీకు ఎలాంటి స్కిల్ మీకు కావాలి ఇది నేను ఒక ఐదు సంవత్సరాలు చెప్పట్లా వచ్చే సంవత్సరం లోపే మీకు ఏమి చేస్తే ఇక్కడ బాగుంటుందో అనేది నేను మూడు పర్యాయాలు నేను ఆరు నెలలు ఆరు నెలలు అయింది ప్రభుత్వం వచ్చి ప్రతి కళలు కనండి వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటల్లో నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ ద బెస్ట్ అని చాటు చెబుతున్న విద్యా సంస్థ ద గ్లోబ్ స్కూల్ రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దారనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్ లో ఉన్న ద గ్లోబ్ స్కూల్ ఇటీవల విడుదలైన ఎస్ఎస్సీ ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రపంచం సృష్టించింది ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్ ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత సాయి ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు ద గ్లోబ్ స్కూల్ ఉపాధ్యాయ బృందం సిబ్బంది మరియు చైర్మన్ బీవీ రావు గారు కరస్పాండెంట్ అనురాధ గారు ప్రిన్సిపల్ లలిత గారు